Nellore parliament పరిధిలోని కందుకూరులో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆద్వర్యంలో క్రైస్తవ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సభలో కందుకూరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడారు.
అందరికీ వందనాలు. పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అన్నీ కూడా నిర్వహిస్తున్న గోనుగుంట్ల వెంకటేశ్వర్లు త్రిమోద్ అడగంగానే ముందు ఆలోచనలో పడ్డాడు. తర్వాత ఈ పిల్లోడు మంచోడు ఉన్నాడు అని చెప్పి ఓకే చేశాడు. దానికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకున్నాను, వందనాలు తెలుపుకుంటున్నాను. వేదిక మీద ఉన్న సంఘ పెద్దలందరికీ, ఎందుకంటే ఒకటి రెండు పేర్లు చెబితే మిగతా వాళ్ళు బాధపడతారు. వేదిక మీద ఉన్న సంఘ పెద్దలందరికీ, పాస్టర్స్ అందరికీ, వేదిక మీద ఉన్న మీ అందరి పాస్టర్లందరికీ, తోబుట్టువులందరికీ ముందుగా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను. మా గురువు గారికి కూడా కనిగిరి నుంచి ఒకరిద్దరు వచ్చారు పెద్దలు, వారికి కూడా వందనాలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం, శుభదినం ఈరోజు, చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే అన్నదమ్ములు అందరం ఒక చోట కలుసుకొని మంచి మాటలు చెప్పుకునే సమయం వచ్చింది. ఇప్పుడు కలవాలి కూడా, చెప్పుకోవాలి కూడా. ఎందుకంటే మీకు మాకు ఒక మంచి సంబంధం ఉంది. పెద్దలకి ఇంతకుముందు తెలుసు. అన్నదమ్ముల సంబంధం ఎందుకు పోల్చానంటే, మీరు మీలో అప్పుడు ఇందాక యేసు ప్రభు పుట్టినప్పుడు గొల్లలు మంచి జరగబోతుంది అని చెప్పి ఒక సందేశాన్ని ఇచ్చారంట. ఆ సమయంలో గొల్లల తల్లి మీకు మన బిడ్డలకి తల్లి చనిపోతే ఆ తల్లి కుడిరము పాలు మీకిచ్చి ఎడమ పాలు తన బిడ్డకి ఇచ్చిందంట. ఎందుకని అడిగితే, ఈ బిడ్డ నాకు దూరం అవుతారేమో ఎడమ పాలు ఇస్తే అని చెప్పి. అప్పుడే మీకు మాకు మంచి సంబంధం ఉంది అప్పటి నుంచే.
పెద్దలు చాలా మీటింగ్లో చెప్తూ ఉండేవాళ్ళు నేను చిన్నప్పటి నుంచి, వీళ్ళు మంచోళ్ళయ్యా, మన తల్లి అప్పుడే తన పాలిచ్చి పెంచింది, మనం అన్నగా ఉంటాం, వాళ్ళ తమ్ముళ్ళలాగా మనల్ని చూస్తారు, మంచి బంధం ఉంది, వాళ్ళతో స్నేహం చేయని చెప్పి చిన్నప్పుడే నేను తెలుసుకున్నాను పెద్దల ద్వారాగా. చాలామందికి తెలియకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు, నిజం ఇది. యాదవులకి క్రైస్తవులకి మధ్య ఉన్న సంబంధం ఇంకా నేను ప్రాపర్గా చెప్పలేకపోతున్నా, నాకు తెలియక. చాలా సంతోషం, ఆ ఆనందంలో నాకు తెలిసింది మీకు చెప్పగలిగాను. ముఖ్యంగా మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పేదలందరూ బాగుండాలి, దేవుని ఆశీస్సులు ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ప్రతిరోజు యేసు ప్రభుని ప్రార్థిస్తూ మంచి మాటలు ప్రజలకు చెప్తూ అందరినీ మంచి మార్గంలో సన్మార్గంలో మీరు నడిపిస్తున్నారు. అందుకని చెప్పి నాకు మీ మీద అమితమైన అభిమానం, గౌరవం. నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కనిగిరి నుంచి కందుకూరు రావటం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ప్రార్థన కుటుంబం. ఆ ప్రార్థన కుటుంబానికి మనమందరం సపోర్ట్గా ఉండాలి. ఎందుకంటే విజయమ్మ అమ్మ తల్లి రాజమాత కలిసినప్పుడల్లా నాయనా పేదలందరూ బాగున్నారా, అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయా, పేదలింటికి వెళ్తావా, కూర్చొని మాట్లాడతావా, ఏమైనా సమస్యలు తెలుసుకుంటావా అని అడుగుతూ ఉంటుంది. నిజం అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు పథకాల వల్ల నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ, నా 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 అనే నా వాళ్ళందరికీ మంచి చేయాలని చెప్పి రాజుగారు తలచేరు. మంచి జరుగుతుందని చెప్తూ ఉంటే నవ్వుతూ ఉంటుంది. నేను చూస్తూ ఉంటాను. రాజమాత అమ్మ ఎప్పుడు కూడా రోజు ప్రార్థన చేస్తూనే ఉంటుంది. పేదలు బాగుండాలి, అందరూ మూడు పూట్ల భోజనం చేయాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, మంచి ఇంట్లో నివసించాలని చెప్పి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటుంది. అట్లాంటి ప్రార్థన కుటుంబానికి మనమందరం సపోర్ట్ చేయాలి, అండగా ఉండాలి.
మన బాధ్యత కూడా. చాలామంది ముఖ్యమంత్రులు మనం చూసాం. మహానటి రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం పథకాలన్నీ తీసుకొచ్చాడు. 2,70,000 కోట్ల రూపాయల్ని నేరుగా బటన్ నొక్కితే మన అకౌంట్లో పడ్డాయి. ఎక్కువ మన పేదల అకౌంట్లో పడ్డాయి. ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో అంత డబ్బు మన అకౌంట్లో నేరుగా ఇవ్వలేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి మనం అందరం కూడా. ఎందుకంటే మనము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాం. మనం చెప్పే వాక్యాల్ని ప్రజలు నమ్ముతారు. ఎవరైతే మన పక్షాన్ని నిలబడి, ఎవరైతే పేదల పక్షాన్ని నిలబడి పని చేస్తున్నారో, న్యాయం చేస్తున్నారో ఆ రాజుకి మనం సపోర్ట్ చేయాలి. అప్పుడు న్యాయం జరుగుతుంది. అలా కాకుండా సన్మార్గాన్ని వదిలి దుర్మార్గం పక్కన మోసపూరితమైన మాటలు చెప్పే వాళ్ళ పక్షాన మనం నిలబడితే అది ఇంకా దిగజారిపోతుంది. నేను చెప్పేది ఒకటే, న్యాయం పక్షాన మనం నిలబడాలి, ధర్మ పక్షాన మనం నిలబడాలి. ఎవరి వల్ల మన పేద ప్రజలకు మేలు జరుగుతుంది, ఎవరి వల్ల న్యాయం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాసాహెబ్ పెద్ద ఆయన, మనందరి దేవుడు, భారత రాజ్యాంగాన్ని అనిపించిన వారి విగ్రహాన్ని విజయవాడలో నడిబొడ్డులో కాస్ట్లీ ఏరియాలో 120 ఫీట్లు అంబేద్కర్ విగ్రహాన్ని నిలబెట్టి మనందరికీ ఆదర్శంగా నిలిచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచన చేయండి. అట్లాంటి మహోన్నత వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా పార్టీలు చాలా పార్టీ వాళ్ళు ఉండొచ్చు, బహుశా రాజకీయం మాట్లాడట్లేదు. ఎందుకంటే పేదలకు ఎవరు న్యాయం చేశారో, పేదలకు ఎవరైనా జబ్బు చేస్తే మంచి వైద్యం అందించారో, పేదలకు ఎవరికి ఇల్లు ఇచ్చారో, పేదల పైన నిలబడి ఎవరు న్యాయం చేస్తున్నారో వాళ్ళకి మనం న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. రాజకీయ మీటింగ్ కాదు ఇది. మీ అందరి దగ్గర చల్లని దీవెన తీసుకోవాలి. పేదలకు మంచి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి చెప్పాలి అని చెప్పి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అన్న అయితే అడగంగానే నాకు సపోర్ట్ చేసి తప్పకుండా పేదల పక్షాన నువ్వు నిలబడతావు, నీకు ఆ నమ్మకం, నీ మీద నాకు నమ్మకం ఉంది, తప్పకుండా అందరి దీవెనలు నీకు ఇప్పిస్తానని చెప్పి నిలబడి ఇప్పిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూడనీకి అమాయకంగా ఉంటాడు, చాలా తెలియకల్లాడు ఆ అన్న. నాకు కూడా నేనైతే ఇష్టం, ఎందుకంటే పని చేసే వాళ్ళు ఎవరు చెప్పరు, పని చేసి చూపిస్తారు, అందుకే నాకు ఇష్టం. సో మా ఇద్దరి కలయికలో ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే సాధారణ వ్యక్తి అనే తేడా లేకుండా ఏదో ఒక రూపంలో పేదలందరికీ ఆయన సూచనలు తీసుకొని భవిష్యత్తులో అందరికీ న్యాయం జరుగుతుందని మనస్ఫూర్తిగా అన్నకు హామీ ఇస్తున్నాను. ఏదైతే ఇప్పుడు మన వాళ్ళు లెటర్లు ఇచ్చారో, కందుకూరు టౌన్లో ఈ మాదిరిగా ఒక హాల్ కావాలని తప్పకుండా చేస్తాను. గవర్నమెంట్ స్థలం మనం చూసుకొని ఎక్కడ దగ్గర తప్పకుండా తప్పకుండా ఎక్కడైతే మంచి ప్లేస్ ఉంటుందో ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి ఏ విధంగా లీగల్గా మనకు వస్తుందో సంఘానికి, ఏదో ఇలా ఇచ్చేసేసి నా పని అయిపోయింది వెళ్ళిపోయినా కాకుండా ప్రాపర్ వేలో గైడ్లైన్స్ ప్రకారంగా ఏ విధంగా మనకు వస్తుందో ఆ విధంగా, ఎందుకంటే ప్రతి గవర్నమెంట్లో ఇస్తారు, ల్యాండ్ ఇస్తారు, ఆ ప్రొసీజర్ ప్రకారంగా ఏర్పాటు చేసి మంచి స్థలం ఏర్పాటు చేసి తప్పకుండా నేను ఆ పని చేస్తాను, మీ అందరికీ హామీ ఇస్తున్నాను, చేసి పెడతాను. రెండోది మండలాల్లో కూడా చూసుకొని గవర్నమెంట్ ల్యాండ్ ఆడందో ఆ జీవో ప్రకారం కూడా ఒకేసారి అన్ని చేసేయచ్చు, అదే ప్రకారం చేస్తాను. ఇళ్ళ స్థలాలు చెప్పారు, ఎవరికైతే ఇల్లు ఉన్న వాళ్ళకి నిజంగా ఇల్లు రాదు, అబద్ధం చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది సంఘానికి అడగటం వేరు, జాతికి అది భావితరాలు మన బిడ్డల కోసం మనం హాల్ అడుగుతున్నాం, అది ఇక సొసైటీ ఒప్పుకుంటుంది, గవర్నమెంట్ పాసిబుల్ ఉంది, అది చేయగలను. ఇల్లు లేని వాళ్ళకి కూడా కంపల్సరీ ఇల్లు ఇప్పిస్తా. నాకు బిల్డింగ్ ఉంది, నాకు ఇల్లు ఇవ్వండి అనుకో, అది ఇప్పుడేదో ఓట్ల కోసం చెప్పి అనుకుంటుంది, అదైతే కాదయ్యా, ఏమనుకోవద్దు. ఈయనలాగా నేను ఉన్నది మాట్లాడేస్తా, అది చెడో ఉద్యమం తెలియదు, కానీ ఇల్లు లేని ప్రతి ఒక్కరికి పాస్టర్కి ఇల్లు ఇప్పిస్తాను, నా బాధ్యత అది. పెద్ద బిల్డింగ్ ఉండి మళ్ళీ ఇల్లు రమ్మంటే అది కంప్యూటర్లో కొడితే రాదు, మళ్ళీ ఎమ్మెల్యే గారు మన ప్రామిస్ చేశారని చెప్పి మీరు తర్వాత మళ్ళీ తిట్టుకోవద్దు. సో ఇవన్నీ కూడా మీరందరూ గమనించాలి. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి.
పేదలంటే వారికి ఇష్టం. నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ. నిన్న అభ్యర్థుల ఎంపికలో కూడా 50% పైసలకు నా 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 అంటానే ఉన్నాడు. 50% సామాన్య నాకు మూడోసారి కూడా బీఫామ్ ఇచ్చినట్టే. కనిగిరిలో 2 సార్లు, కందుకూరులో ఒకసారి. అంటే యమాహెమీల్ని పెద్ద పెద్ద వాళ్ళను కూడా నువ్వు ఈసారి ఆగన్నా, నా బీసీకి ఇస్తాను, దానికి గుండె కావాలి మాట చెప్పడానికి. ఈసారి ఆగన్నా బీసీలకి ఇస్తానన్నా అని చెప్పడం గుండె కావాలి కదా. గుండెన్న మనసు, గుండె మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటి వాళ్ళు మళ్ళీ రాజ్యాధికారంలోకి వస్తే, రాజు అయితే పేదలకు అందరికీ రోజు పండగే, రోజు పండగే. ఒకసారి నేను వేరే పార్టీ గురించి మాట్లాడలే, మంచి గురించే మాట్లాడుతున్నా. ఇంకో విషయం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు రోజు మీటింగ్లో, నా వల్ల మీకు మంచి జరుగుంటేనే నాకు ఓటేయండి, మీ కుటుంబాల్లో జీవితాల్లో మంచి వెలుగు వస్తే నాకు ఓటేయండి, మళ్ళీ నమ్మకుండా నాకు ఓటేయండి అని చెప్పే దమ్ము ధైర్యం ముఖ్యమంత్రి ఎవరున్నా రాష్ట్రంలో, దేశంలో ఒకే ఒక్కడు దైవపుత్రుడు ప్రభు యేసు రూపంలో కనిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, అల్లా రూపంలో కనిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, వెంకటేశ్వర రూపంలో కనిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు. పేదలను ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు దైవ సమానులు. అట్లాంటి మంచి మనిషికి సపోర్ట్గా ఉండి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా అందరిని కూడా కోరుకుంటూ ఈ మంచి అవకాశాన్ని
Law and order.
నేను అడగ ఏర్పాటు చేసిన అన్నకు కూడా నిజంగా నా సపోర్ట్ అన్నా నీకు ఎప్పటికి ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది. కందుకూరులో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేను నిలబడతా అక్కడ. లా అండ్ ఆర్డర్ని ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా పేదల పక్షాన్ని నిలబడి మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ధైర్యంగా మీ పని మీరు చేసుకోండి. మీ పక్షాన జగన్మోహన్ రెడ్డి నన్ను పంపించారని అనే సంగతి మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి.
పేదల పక్షాన నిలబడి వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి నన్ను పంపించారు. అందుకని మీరు అందరూ ధైర్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని మీతో ఇలా మాట్లాడే అదృష్టాన్ని కల్పించిన అన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్న పేరు చెప్పలేకపోయా సంఘ పెద్దలందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.
Rafi Noori channel కోసం.